అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మాబాద్. ఔదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వమిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరీమణులారా, నేటి నా యొక్క అంశం చెడు దృష్టి లేదా దిష్టి. ఈ యొక్క దిష్టి విషయమై మన యొక్క ముస్లిం సమాజంలో అనేక అపోహలు, దురాచారాలు కలిగి ఉన్నారు. అయితే ఈ యొక్క చెడు దృష్టి యొక్క విషయమై అనేక దురాచారాలు కలిగి ఉన్నప్పటికీ మన ముస్లిం సమాజంలో ఈ యొక్క గుడ్డి నమ్మకాలను వారు అనుసరిస్తున్నారు. ఉదాహరణకు ఏదైనా ఒక కార్యం మొదలెట్టినప్పుడు ఆ కార్యానికి ముందు తీసివేయడం, పెళ్లి కూతురు లేదా పెళ్లి కొడుకు వీరికి పసుపు అంటించడం, పసుపు నీళ్ళు అంటించడము, వీరికి సున్నం మరియు పసుపు కలిపిన నీటిని వారిపై నుంచి తీసివేయడం చేస్తుంటారు. అలాగే ఎవరైనా ప్రయాణం చేసి వచ్చినా, ఈద్ నమాజ్కి వెళ్ళొచ్చినా వారికి ఉప్పుతో దిష్టి తీస్తుంటారు. అలాగే జీడికాయలను కాల్చడం మరియు ఈ యొక్క చెడు దృష్టి వలన కొందరు అనారోగ్యానికి గురవుతుంటారు. దీనికి గాను నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, టెంకాయలు, చెడు దృష్టికి సంబంధించిన బొమ్మలు మరియు ముండ్లను, అలాగే వగైరా వగైరా పదార్థాలను వారిపై నుండి తీసి ఆ యొక్క చౌరస్తాలో పారేస్తుంటారు. అంటే వీరికి దీనివలన దిష్టి దిగిపోతుందన్నది ఒక గుడ్డి నమ్మకం. ఎవరైతే ఈ చౌరస్తాలో పారేసినటువంటి ఈ యొక్క పదార్థాలను, ఈ నిమ్మకాయలు, జీడికాయలు, పసుపు, కుంకుమ ఇవేవైతే ఆ చౌరస్తాలో పారేసి ఉంటారో దానిని ఎవరైతే తొక్కుతారో లేదా దాటుతారో వారికి హాని కలుగుతుందన్న ఒక పైశాచిక ఆనందం. అంటే వీరు మాత్రం బతికి బట్ట కట్టాలి, దారిన పోయే దానయ్య మాత్రం దరిద్రం చుట్టుకొని చావాలి. వీరి యొక్క దురాచారం, మూర్ఖత్వం ఇది అన్నమాట. అలాగే ఇండ్లకు దిష్టి నివారణ సైతం దిష్టి బొమ్మలను వేలాడదీయడం, మరికొందరైతే గుమ్మడికాయలను ఇండ్లకు తగిలించడం, వారికి దిష్టి అవుతుందని ఉంగరాలు ధరించడం, మరియు తాయెత్తులు కట్టడం, తమ కాళ్ళకి నల్లదారాలను కట్టుకోవడం ఇలా చేస్తుంటారు. ఇంకా తమ అరికాళ్లకు కాటుక పెట్టుకోవడం, దీని నుండి దిష్టి ప్రభావం నుండి రక్షించబడతామని వీరి యొక్క అపోహ, మూఢనమ్మకం తప్ప మరేమి కాదు. ఇలాంటి దురాచారాలను కలిగి ఉన్నారు మన యొక్క ముస్లిం సమాజంలో. ఇది అరువుకు తెచ్చుకున్నటువంటి ఒక మూఢనమ్మకం. అయితే సోదరులారా, ఈ యొక్క దిష్టి అనేది వాస్తవమా? ఇందులో ఉన్నటువంటి నిజం ఎంత? ఇస్లాం యొక్క వెలుగులో దీని యొక్క నివారణ పద్ధతులు ఏమిటి? తదితర విషయాలను తెలుసుకుందాం రండి. అయితే ముందుగా ఖురాన్ యొక్క వెలుగులో దిష్టికి సంబంధించి 113వ సూరా, సూరా ఫలక్ ఆయత నంబర్ 5లో వమిన్ షర్రి హాసిదిన్ ఇజా హసద్ అంటే అసూయపరుడు అసూయ చెందినప్పటి కీడు నుండి నేను నా ప్రభువు శరణు వేడుకొనుచున్నాను. అలాగే 68వ అధ్యాయం 51వ వాక్యంలో పరిశీలిస్తే, అవిశ్వాసులు ఖురాన్ను విన్నప్పుడల్లా తమ వాడి చూపులతో నిన్ను జారించి పడవేసినట్లే ఉంటారు అని ఈ యొక్క ఆయతలో తెలుస్తున్నది. ఈ ఆయతలో దీని యొక్క పూర్తి వివరణ ఒకసారి పరిశీలిస్తే, నిన్ను జారించి పడవేసినట్లే వాడి చూపులతో అంటే వారి యొక్క అసూయ ద్వేషం కారణంగా అసూయ అగ్నితో నీపై రగిలిపోతూ ఉంటారు. తద్వారా నీకు వారి యొక్క చెడు దృష్టి కారణంగా హాని కలిగే అవకాశం ఉంది. ఓ ప్రవక్త, నీవు నీ ప్రభు యొక్క శరణు వేడుకో అని తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఆయత ద్వారా మనకి చెడు ప్రభావం, చెడు దృష్టి ప్రభావం ఉందన్నది మనకు సూచించడం జరిగింది. అల్లా తబారక్ తాలా ఈ యొక్క చెడు చూపు అనేది సత్యమని తెలియజేయడం జరిగింది. అలాగే హదీస్ యొక్క వెలుగులో అల్ ఐను హక్కున్, దిష్టి మరియు దృష్టి సత్యమని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సహీ ముస్లింలో ఉన్నటువంటి విషయం ఇది. అల్ ఐను అంటే అరబీలో దిష్టి, దృష్టి అన్న అర్థాలు వస్తాయి.
దిష్టి అనేది కంటి చూపు వలన కలుగుతుంది. అది ప్రేమాభిమానాలతో కావచ్చు, ఈర్ష్య ద్వేషం వలన కావచ్చు. అయితే ఈ యొక్క దిష్టి విషయంలో మరొక హదీస్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజల్లా అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. దిష్టి మరియు దృష్టి సత్యమని తెలియజేయడం జరిగింది. విధివ్రాతను దాటే శక్తి దేనికైనా ఉందంటే అది దృష్టికి మాత్రమే, చెడు దృష్టికి మాత్రమే ఉంటుందని చెప్పడమే కాక దాని యొక్క నివారణ పద్ధతులను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సూచించారు. చెడు దృష్టి నుండి రక్షణ పొందడానికి స్నానం చేయమంటే చేయాలి అని సహీ ముస్లిం హదీస్ గ్రంథంలో తెలియజేసినటువంటి విషయం ఇది. అయితే ఈ యొక్క చెడు దృష్టి స్వభావం వేటిలో ఉంటుంది, వేటి వేటికి యొక్క చెడు దృష్టి స్వభావం ఉంటుంది, దీని యొక్క నివారణ పద్ధతులు ఏమిటో ఇస్లాం యొక్క వెలుగులో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ యొక్క చెడు దృష్టి అనేది ప్రేమాభిమానులతో కావచ్చు, లేదా ఈర్ష్య అసూయ వలన కూడా ఈ యొక్క చెడు దృష్టి అనేది కలగవచ్చు. ఇది కేవలం మనుషుల్లో పెద్దలకు మాత్రమే కాదు, పిల్లలకు కూడా ఎక్కువగా ఈ యొక్క చెడు దృష్టి ప్రభావానికి గురవుతుంటారు. ఉదాహరణకు ఒక పాప బాగుంది, అరే పాప బాగుంది, లేదా ఈ పిల్లవాడు బాగున్నాడు అని మనం సర్వసాధారణంగా మనము మాట్లాడుతుంటాము. బాగుంది అని చెప్పడానికి ముందు మాషా అల్లా అని చెప్పడం ఉత్తమం. అలాగే ఒక భవనం ఉంటుంది, మంచిగా ఒక ఇల్లు కట్టుకొని ఉంటారు, ఇల్లు చాలా బాగుంది అని చెప్పడానికి ముందు మాషా అల్లా ఇల్లు బాగుంది. అలాగే ఏదైనా ఒక వస్తువు అంటే ఒక బైక్ కానివ్వండి, ఒక కార్ కానివ్వండి, బాగుంది అని చెప్పడానికి ముందు మాషా అల్లా అని పలకడం ఉత్తమం. ఇంకా చెప్పాలంటే మాషా అల్లా లా ఖువత ఇల్లా బిల్లాహి అని పలకడం ఇంకా చాలా శ్రేష్టమైనటువంటి విషయం. అయితే మనం పిల్లల్లో దిష్టి తగిలినప్పుడు మనం ఏం చేయాలి, అలాగే మన యొక్క ఇండ్లకి మన యొక్క ఇండ్ల విషయంలో మనం ఏం చేయాలి, వ్యాపారం విషయంలో కానివ్వండి, వ్యవసాయం విషయంలో కానివ్వండి, మరియు దాంపత్య జీవితంలో కానివ్వండి, అనేక విధాలుగా ఈ యొక్క దిష్టి ప్రభావం అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క దిష్టి ప్రభావం నుండి రక్షించబడాలంటే మనం ఏం చేయాలి? ఇస్లాం యొక్క వెలుగులో, ముందుగా ఖురాన్ యొక్క వెలుగులో సూరే ఫాతిహా చదవడం, సూరే ఇఖ్లాస్ చదవడం, సూరే ఫలక్ చదవడం, సూరే నాస్ చదవడం, వీటితో పాటు సూరే బఖరా ఆయత నంబర్ 255, ఆయతల్ కుర్సీ చదవడం. వీటిని మనము ఉదయం మరియు సాయంత్రం చదువుతూ ఉండాలి. అల్లాతో దువా చేస్తూ ఉండాలి. పిల్లలు అనారోగ్యానికి గురైనప్పుడు దిష్టి కారణంగా పిల్లలు కూడా మనము ఈ యొక్క సూరాలను దమ్ చేస్తూ ఉండాలి. దమ్ చేసి వారిపై ఊదుతూ ఉండాలి. అలాగే బుఖారీ హదీసులో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి దువా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఈ యొక్క చెడు దృష్టి ప్రభావం నుండి రక్షణ కొరకు ఈ యొక్క దువాను కూడా నేర్పించడం జరిగింది. ఈ యొక్క దువాను మీరు స్క్రీన్పై చూడండి. చూడండి, ఈ యొక్క దువా ఏమిటంటే, ఉఈదుకుమా బి కలిమతిల్లాహి తామ్మతి మిన్ కుల్లి షైతానిన్ వహామ్మతిన్ వమిన్ కుల్లి ఐనిన్ లామ్మా. మరొకసారి చదువుతాను చూడండి. ఉఈదుకుమా బి కలిమతిల్లాహి తామ్మతి మిన్ కుల్లి షైతానిన్ వహామ్మతిన్ వమిన్ కుల్లి ఐనిన్ లామ్మా. దీని యొక్క అర్థం ఏమిటంటే, ప్రతి శైతాను కీడు నుంచి, ప్రతి విషపూరిత జంతువు నుండి, ప్రతి దిష్టి నుంచి అల్లాకు చెందిన సమస్త సంపూర్ణ పదాల ద్వారా శరణు కోరుచున్నాను. బుఖారీ హదీసులో ఉన్నటువంటి విషయం ఇది. 3371 నంబర్. అయితే మనం మన యొక్క జీవితంలో, మన యొక్క దినచర్యలో మనం ఈ యొక్క దువాలను పఠిస్తూ ఉండాలి. సూరే ఫాతిహా, సూరే ఇఖ్లాస్, ఫలక్, నాస్, ఆయతల్ కుర్సీ, వీటితో పాటు ముఖ్యమైనటువంటి ఈ యొక్క దువాను కూడా మనము చదువుతూ ఉండాలి. తద్వారా అల్లా తబారక్ తాలా మనల్ని చెడు దృష్టి ప్రభావం నుండి రక్షిస్తాడు. అలాగే మన పిల్లలు కూడా మనం దమ్ చేసి వారి యొక్క శరీరంపై ఊదాలి, స్పర్శించాలి. తద్వారా ప్రతి ఒక్క చెడు దృష్టి నుండి అల్లా తబారక్ తాలా మనల్ని రక్షిస్తాడు. కాబట్టి అల్లా తబారక్ తాలాతో నేను దువా చేస్తున్నాను, చెప్పి వినడం కంటే ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. అలాగే ఈ యొక్క దువాలను మనం నేర్చుకొని మనం మన యొక్క జీవితంలో అమలు పరుస్తూ ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.